Hello friends, welcome back to Meenakshi channel. మా ఇంటి వరలక్ష్మి వ్రత పూజ. ప్రతి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము మాత్రమే ఆచరిస్తారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని. కుదరని వారు మూడో శుక్రవారము లేదా నాలుగో శుక్రవారం కూడా ఆచరిస్తూ ఉంటారు. మనకి ఈ శుక్రవార మాసంలో ప్రతి ఇల్లు దేవాలయం లాగే కనిపిస్తుంది. ఇదైతే మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ అండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈ పండగంటే జరుపుకుంటారో ఇష్టమో, మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఒక ప్రతి ఒక్క లైక్ మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. మేమైతే నైటు అమ్మవారి చీర డెకరేషన్ను తయారు చేసాము. ఉదయం 4 గంటలకు లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ, వంటలు, 9 రకాల నైవేద్యాలు సిద్ధం చేసుకున్నాము. పూజ పూర్తి అయ్యేసరికి 10 గంటలు అయ్యింది. అలాగే మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీరు కూడా వరలక్ష్మి వ్రతం ఇలాగే జరుపుకుంటారా? అలాగే మా వరలక్ష్మి వ్రతం అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడాలని ఆశిస్తున్నాను. అమ్మవారి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మహాలక్ష్మి రావే మనసంత నీవే, మహిమేలు తల్లి మా కల్పవల్లి, మహాలక్ష్మి రావే మనసంత నీవే, మహిమేలు తల్లి మా కల్పవల్లి.
ఎవరికి వీడియో కాల్ చేయాలి?
మేమైతే ఈ సంవత్సరం మా ఇంటి మహాలక్ష్మి వ్రతం పూజ 2023 మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ 2022లో మా ఇంటి వరలక్ష్మి వ్రత పూజ.